నిన్న పదకొండు గంటలకు ఇక్కడ వచ్చేసి బెల్లంపల్లి ఒక మటర్ జరుగుతుంది దీంట్లో గాజావేణి సంపత్ అలయ శ్రీధర్ అనే వ్యక్తిని ఖాజా మొయినుద్దీన్ అనే వ్యక్తి చెప్తాడు వీళ్ళిద్దరి మధ్యలో అంతకుముందు టాక్టర్సు వీళ్ళు ఇసుక కంకర అదేవిధంగా ఇటుగా వీళ్ళు ట్రిపుల్ కొడతా ఉంటే వీళ్ళు ట్రాక్టర్స్ ఉన్నాయి డాక్టర్ ఓనర్స్ అయితే నిన్న అంతకుముందు గతంలో వీళ్ళిద్దరి మధ్యలో ఈ కొట్టేట ట్రిప్పులు కొట్టే విషయంలో అంటే తక్కువ కొడుతున్నావు సంపత్ తక్కువ కాస్ట్ కొడుతున్నాడు దీనివల్ల లాస్ వస్తుందని చెప్పేసి కాజామహిద్దీనికి సంపత్ మధ్యలో చిన్న గొడవ జరుగుతుంది దాన్ని మనసులో పెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో సరే ఈ యొక్క అటువంటి సంపదను ఉద్దేశంతోని ఉద్దేశంతో కాజామైద్దీన్ నిన్న ఇటువంటి సంపత్ సుధాకర్ జగన్ అదేవిధంగా వీళ్ళంతా కలిసి మన ఎస్సీ కమ్యూటర్ దగ్గర కూర్చున్నప్పుడు ఆ స్టిక్ తీసుకుని వచ్చేసేసి బ్యాక్ బ్యాక్ సైడ్ నుంచి అటువంటి సంపదని అడ్మిక్ కొట్టడం జరిగింది దానికి అతను అక్కడే వచ్చి కింద పడిపోతాడు ఆ తర్వాత బాడీని వాళ్ళు వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేయగానే వాళ్ళు వచ్చి తీసుకుని పోతే అప్పుడు హాస్పిటల్ పోగానే డాక్టర్ చెప్తున్నారు చనిపోయినని ఈ యొక్క వీళ్ళిద్దరి మధ్యనటువంటి ఈ యొక్క అటువంటి ట్రిప్పులు అంటే డాక్టర్తో ట్రిప్పులు కొట్టే విషయంలో జరిగినటువంటి ఇష్యూలో భాగంగా ఈయన కళతో కొట్టడం వల్ల సంపత్ చని కూడా జరిగింది నిన్న పదకొండు గంటలకు ఇక్కడ వచ్చేసి బెల్లంపల్లి ఒక మటర్ జరుగుతుంది దీంట్లో రాజవేణి సంపత్ అలే శ్రీధర్ అనే వ్యక్తిని ఖాజా మొయలుద్దీన్ అనే వ్యక్తి చెప్తాడు వీళ్ళిద్దరి మధ్యలో అంతకుముందు డాక్టర్స్ వీళ్ళు ఇసుక కంకర అదేవిధంగా ఇటుగా వీళ్ళు ట్రిప్పులు కొడతా ఉంటే వీళ్ళు డాక్టర్స్ ఉన్నాయి డాక్టర్ ఓనర్స్ అయితే నిన్న అంతకుముందు గతంలో వీళ్ళిద్దరి మధ్యలో ఈ కొట్టేట ట్రిప్పులు కొట్టే విషయంలో అంటే తక్కువ కొడుతున్నావు సంపద తక్కువ కాస్ట్ కొడుతున్నాడు దీనివల్ల లాస్ వస్తుందని చెప్పేసి కాజామూరి దీనికి సంపద మధ్యలో చిన్న గొడవ జరుగుతుంది దాన్ని మనసులో పెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఈ యొక్క అటువంటి సంపదను చంపే ఉద్దేశంతో తాజామహిను నిన్న ఇటువంటి సంపత్ సుధాకర్ జగన్ అదేవిధంగా వీళ్ళంతా కలిసి మన ఎస్సీ కమెంట్ ఆ దగ్గర కూర్చున్నప్పుడు స్టిక్ తీసుకుని వచ్చేసేసి బ్యాక్ బ్యాక్ సైడ్ నుంచి అటువంటి సంపత్ని అడ్మిది కొట్టడం జరిగింది దానికి అతను అక్కడే వచ్చి కింద పడిపోతాడు ఆ తర్వాత బాడీని వాళ్ళు వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేయగానే వాళ్ళు వచ్చి తీసుకుని పోతే అప్పుడు పోగానే డాక్టర్ చెప్తున్నారు చనిపోయినని ఈయన మధ్య ఉన్నటువంటి ఈ యొక్క అటువంటి ట్రిప్పులు అంటే అక్టోకన్ ట్రిప్పులు కొట్టే విషయంలో జరిగినటువంటి ఇష్యూలో భాగంగా ఈయన కర్రతో కొట్టడం వల్ల సంపత్ చనిపోవడం జరుగుతుంది